బిగ్ బాస్ లోగో అయితే చూసారని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, లోగో అయితే సూపర్ డూపర్ గా అయితే ఉన్నది కదా. లోగో అయితే చాలా కలర్ఫుల్ గా అయితే ఉన్నది. ఫ్రెండ్స్, మీరందరూ లోగోని అయితే గమనించారా? లోగోలో అయితే ఇన్ఫినిటీ సింబల్ అయితే ఉన్నది కదా. ఫ్రెండ్స్, ఇన్ఫినిటీ సింబల్ అంటే మీకు ఏంటో తెలుసా? ఇన్ఫినిటీ సింబల్ అంటే అనంతం. ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8 లో ఫన్ అలాగే ఎంటర్టైన్మెంట్ చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే మీరు లోగోని గమనిస్తే లోగోలో ఎక్కువ పింక్ కలర్ అయితే ఉన్నది కదా. ఈ పింక్ కలర్ అమ్మాయిలకైతే చాలా ఇష్టంగా అయితే ఉంటుంది కదా. సో ఈ సీజన్ లో నాకు తెలిసి ఎక్కువ అమ్మాయిలే, ఫిమేల్ కంటెస్టెంట్స్ ఎక్కువ వస్తారని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు ఒకసారి కామెంట్ బాక్స్ మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే లోగోను బట్టి చూస్తే ఈ సీజన్ లో 2 హౌస్లు ఉండే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. ఫ్రెండ్స్, దీని గురించి మనం లాస్ట్ లో అయితే మాట్లాడదాం. ఫ్రెండ్స్, అలాగే కంటెస్టెంట్స్ ఎవరెవరు వస్తారు, బిగ్ బాస్ షో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీనికి హోస్ట్ గా ఎవరు వస్తున్నారో, అలాగే బజ్ హోస్ట్ గా ఎవరు వస్తారు అనేది మనం ఈ వీడియోలో అయితే ఒకసారి అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, బిగ్ బాస్ అప్డేట్స్ చూసే ముందు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8 కూడా నాగార్జున గారే హోస్ట్ గా రావడం అయితే జరుగుతున్నది. బజ్ హోస్ట్ గా అయితే అమర్దీప్ లేదా శివాజీ, ఈ 2 కంటెస్టెంట్స్ లో ఎవరో ఒకరైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఫిమేల్ కేటగిరీ నుంచి తీసుకుంటే ప్రియాంక అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే Bigg Boss season 8 September 8 అయితే స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 8 105 డేస్ అయితే టెలికాస్ట్ అవడం అయితే జరుగుతుంది. అది యథావిధిగా స్టార్ మాల్ అనే టెలికాస్ట్ అవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే హాట్స్టార్ లో 24/7 లైవ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక కంటెస్టెంట్స్ విషయానికి వస్తే కమెడియన్ కేటగిరీ నుండి బంచిక్ బబ్లు అయితే బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇతను కొన్ని మూవీస్ లో కూడా యాక్టింగ్ చేశాడు. అలాగే వెబ్ సిరీస్ లో కూడా యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. అలాగే సీరియల్ కేటగిరీ నుండి ప్రభాకర్ గారు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కంటెస్టెంట్ అంజలి పవన్. ఫ్రెండ్స్, ఈమె లాస్ట్ సీజన్ లోనే రావాల్సింది, కొన్ని కారణాల వల్ల అయితే ఈమె రాలేకపోయింది. సో ఈ సీజన్ లో అయితే ఈమె 100% బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే సింగర్ కేటగిరీ నుండి సాకిత్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే కిరాక్ ఆర్పి కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. కుమారి ఆంటీ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ హారిక, ఈమె సీరియల్ కేటగిరీ నుంచి రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈమె డాన్స్ ప్రోగ్రామ్ నీతోనే డాన్స్ 2.0 అనే డాన్స్ ప్రోగ్రామ్ లో కూడా ఈమె పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బర్రెలక్క. ఫ్రెండ్స్, ఈమె అందరికీ తెలిసే ఉంటుంది. ఈమె ఫ్రెండ్స్ మన జరిగిన ఎలక్షన్స్ లో ఈమె అయితే ఎమ్మెల్యేగా నిలబడింది కదా. సో మంచి ఫాలోయింగ్ ఉంది, అలాగే ఈమెకు మంచి క్రేజ్ ఉంది కదా. సో ఈమె అయితే బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతున్నది.
ఫ్రెండ్స్, నెక్స్ట్ కంటెస్టెంట్ తేజస్విని గౌడ. ఈమె అందరికీ తెలిసే ఉంటుంది, ఈమె అమర్దీప్ వైఫ్. ఫ్రెండ్స్, రీసెంట్ గా జరిగిన నీతోన డ్యాన్స్ 2.0 ప్రోగ్రామ్ లో ఈమె అమర్దీప్ విన్నర్స్. ఫ్రెండ్స్, ఈమె కూడా మంచి క్రేజ్ ఉంది, అలాగే మంచి ఫాలోయింగ్ కూడా ఉన్నది. సో ఈమె బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ ప్రేరణ కంబం. ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్. కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్ అయితే ఈమె యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. అలాగే దీపిక, ఈమె కూడా ఒక సీరియల్ ఆర్టిస్ట్. ఈమె బ్రహ్మముడి అనే సీరియల్ అయితే యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈమె కిరాక్ బాయ్స్ అలాగే కిలాడి లేడీస్ అనే ప్రోగ్రామ్ లో కూడా ఈమె పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ. ఫ్రెండ్స్, ఈమె పేరు దాదాపు 2-3 సీజన్స్ నుంచి అయితే ఈమె పేరు అయితే బాగా అయితే వినిపిస్తుంది. ఈ సీజన్ కూడా ఈమె పేరు అయితే బాగా వినిపిస్తుంది. నాకు తెలిసి ఈమె 90% బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి నిఖిల్. ఇతను ఒక సీరియల్ ఆర్టిస్టు. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చే ఛాన్స్ అయితే హై ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాంత్. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. ఇతను ఒక సీరియల్ ఆర్టిస్ట్. నెక్స్ట్ యువ సామ్రాట్. ఫ్రెండ్స్, ఈయన సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ అయితే ఉంటాడు. రీసెంట్ గా అయితే హర్ష సాయి బెట్టింగ్ గురించి అయితే ఈయనైతే పెద్ద ఫైట్ చేశాడు కదా. సో ఈయన కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇంద్రజిత్, ఈయన ఒక సీరియల్ ఆర్టిస్ట్. ఈయన మొగల్ రేకులు అనే సీరియల్ లో యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి వింధ్యా. ఈమె ఒక యాంకర్. ఫ్రెండ్స్, ఈమె క్రికెట్ T20లో అయితే యాంకర్ గా అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈమె కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ రవిశివ తేజ. ఇతను ఒక కమెడియన్. ఇతను కొన్ని వెబ్ సిరీస్ లో అయితే యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇతను కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ అక్షిత. ఫ్రెండ్స్, ఈమె నీతోనే డాన్స్ 2.0 అనే ప్రోగ్రామ్ లో అయితే ఈమె పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. సో ఈమె కూడా బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేసి రీతు చౌదరి. ఈమె కూడా ఈ సీజన్ లో రావడం అయితే జరుగుతున్నది. ఫ్రెండ్స్, ప్రజెంట్ వీళ్ళైతే హౌస్ లోకి వస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఫర్దర్ ఎవరెవరు వస్తారనేది కూడా కన్ఫర్మ్ అప్డేట్ రాగానే మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఎర్లీ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మన హౌస్ గురించి మాట్లాడుకుందామని చెప్పాం కదా. ఫ్రెండ్స్, ఈ సీజన్ లో 2 హౌస్ అయితే ఉంటాయి. ఒక హౌస్ ఏ, మరొక హౌస్ బి. అలాగే ఈ సీజన్ లో 20 కంటెస్టెంట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 20 కంటెస్టెంట్స్ లో హౌస్ ఏ లో 10 కంటెస్టెంట్స్ అయితే ఉంచుతారు. అలాగే హౌస్ బి లో మిగిలిన 10 కంటెస్టెంట్స్ అయితే ఆ హౌస్ లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, దీని గురించి నెక్స్ట్ వీక్ అయితే మనకు అప్డేట్ అయితే